నమస్తే అందరికీ, welcome back to Villagelife Natural. So ఈరోజు ఈ వీడియో ఏంటంటే అసలు వ్యవసాయం అంటే ఏంది అంటే నాకు తెలిసినంత వరకు ఏ రకంగా వ్యవసాయం చేస్తాం, ఇప్పుడు మా పొలంలో ఏమేమి ఉన్నాయి, నేను ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నా, ఆ విషయాలను అయితే క్లియర్గా చూపిస్తా. ఒక్కసారి మీకు మంచి అనిపిస్తే చివరి వరకు చూడండి, ఒక లైక్ కొట్టండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకసారి చూడండి అంటే మా పొలం ఎట్లుంది, ఏం కథ, నేను ఏ విధమైన వ్యవసాయం చేస్తున్నా, మీకు కూడా కొద్దిగా క్లారిటీ ఉంటుంది కదా. చాలామంది ఫాలో అవుతుంటారు. సో చేసి మనం చేసే పని ఏ విధంగా ఉంటుందో మొత్తం క్లియర్గా తెలిస్తే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు అనమాట. సో మాదైతే పోతుబండ తండ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. సో మాదైతే ఒక ఫోర్ అండ్ హాఫ్ ఎకర్స్ ఉంటుంది భూమి. సో ఈ ఇయరే జనవరి ఫస్ట్కి బోర్ వేయించాం అనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ వరకు వేస్తే ఫోర్ హండ్రెడ్ ఫీట్లకు వాటర్ వచ్చినాయి అనమాట. Four five inch water, full water వచ్చినాయి. వాటర్ అయితే సఫిషియెంట్గా ఉన్నాయి. సో ఇక మా పొలం విషయానికి వస్తే మెయిన్గా మేము ఎప్పుడు చూసుకునేది అయితే మాడి చెట్టు అనమాట. సో నేను పుట్టినప్పుడు దానికంటే ముందే చెట్టు ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక thirty five to forty years అనమాట. సో ఇవి పచ్చడి కాయలు అనమాట. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, ఎప్పటికప్పుడు కా ఎవ్రీ ఇయర్ కాస్తాయి అనమాట. సో వర్షం బాగాలేక కానీ చెట్టుకి ఏమైనా ప్రాబ్లం ఉంటే కానీ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి కాయదనమాట. సో ఆ విధంగా ఉంటుంది. సో ఇది చాలా పెద్ద చెట్టు. ఈ ఇయర్ అయితే ఫుల్ అయితే కాసినాయి అనమాట. సో మాడి పండు చూపిస్తారండి మరి. సో చూడండి, పండు కూడా కాసింది చూడండి, మాగింది ఇది మొత్తం మరి చూపిస్తున్నా. సో మొత్తం నార నార ఉంటుంది. ఒకసారి ఇవి చుట్టూ కూడా తింటుండే ఒకసారి చూడండి దాన్ని. మొత్తం నార నార ఉంటుంది, తినలేం, మొత్తం మన పండ్లలో ఇరుక్కుంటుంది అనమాట. సో ఫుల్ నార ఉంటుంది, పచ్చడి కాయలు ఇవి చాలా బాగుంటుంది పచ్చడి. అండ్ ఇక్కడ చూస్తే టొమాటో నారు మొన్ననే వేసినాం, ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం అవుతుంది. ఇది సాహితీ టొమాటో అన్నమాట. వన్ రూపీ మొక్క ఇది ఒకటి. సో ఆల్మోస్ట్ ఒక మూడు వేల మొక్కలు అయితే పట్టినాయి దీనిలో. సో ఇంత తక్కువ ప్లేస్లో. సో చూడండి, ఇప్పుడైతే బాగున్నాయి అనమాట. సో వర్షాకాలం రాకముందే కొద్దిగా మనకు వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, సో దానివల్ల భూమి చల్లబడ్డది, వాతావరణం కూడా కొద్దిగా కూల్ అయింది కాబట్టి ఆ కూల్నెస్తో చెట్లు బాగా పెరగడానికి అవకాశం దొరికింది అనమాట. సో ఈ చెట్లు అయితే మంచిగా ఉన్నాయి, మంచిగా ఎదుగుతున్నాయి. దాంతోపాటు ఇక్కడ చూపిస్తారండి. సో ఇక్కడ చూడండి, టొమాటో విత్తనాలు మొన్ననే విత్తనం అన్నమాట. టూ డేస్ అవుతుంది విత్తి. మొన్న టూ డేస్ దాకా వాటర్ నాన్ నానిపినాం అన్నమాట. మొత్తం ఇంకో త్రీ డేస్లో మొలిచేస్తాయి అనమాట, విత్తనాలు వస్తాయి. ఇవి శాన్వి అనుకుంటా అన్నా, ఇది శాన్వినా?
సాన్వి అనుకుంటా. సో మేమైతే మ్యాక్సిమం తీసుకురాకుండా డైరెక్ట్గా ఇట్లా పోసుకుంటాం అనమాట. సో మన పాత వీడియోలు కూడా మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది ఏ విధంగా పోసుకుంటామో. సో చాలా మంది కూడా అడుగుతుర్రు అవి ఏ విధంగా పోసుకుంటారని కూడా అడిగారు. సో ఈ విధంగా అయితే మేము పోస్తున్నాం, ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా, మొత్తం నాలుగు ప్యాకెట్లు అయితే పోసుకున్నాం. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి చేసినాం ఈ ఎండాకాలంలో బాగా వస్తుంది. కాకపోతే ఎన్ని మందులు కొట్టినా ఎన్ని ఏం చేసినా ఆ చెట్టుకు వచ్చిన ముడత మాత్రం పోలే. సో ముడత పోకపోవడం వల్ల మొత్తం చెట్టే పొలం మొత్తం ఇట్లే అయింది అనమాట. సో ఇక ఉండి లాభం లేదని ఇక మొత్తం పీకేస్తున్నాం. ఇందాకనే స్టార్ట్ చేసినాం, ఇక అంతవరకు పీకేసినాం అనమాట. దాని తర్వాత మొత్తం ఇక మొత్తం పీకేసి మళ్ళీ ఈ టమాటాలు ఈ చెట్లు వస్తాయి కదా, అప్పటి వరకు ఈ పొలం మొత్తం రెడీ చేయాలన్నమాట. రెడీ చేసి దాని తర్వాత దానిలో నాటాలి. ఇక వర్షాకాలానికి ముందు స్టార్టింగ్లో మేము వేసాం ప్రతిసారి. సో ఈసారి అయితే ఆడేస్తున్నాం, అది ఏ విధంగా వస్తుందో చూడాలి. సో ఒకసారి ఇది చూడండి, ఈ వర్షాకాలంలో వేసిన టమాటా ఉంటాయి కదా, సో మొత్తం ఖరాబ్ అయినాయి, మొత్తం కుళ్ళిపోయి మొత్తం కింద పడిపోతాయి కదా, దానిలో మొలిచిన చెట్లు అన్నమాట ఇవి. సో ఇంకా అవి మంచిగా కాస్తున్నాయి అన్నమాట. సో అంతా ఇంత ఇక్కడ బాగానే కాస్తున్నాయి. అవి ఎక్కడ చూడండి, మా దేశీ ఆవు, దేశీ ఎద్దు, దాంతో దూడ. ఆడ టమాటాలు వేసినాం అక్కడ ఇంతకుముందు వీడియోలో చూపించిన. సో టమాటాలు అయితే ఆల్రెడీ అయిపోయినాయి, ఇప్పుడైతే అవి మేస్తున్నాయి. ఇంకో వారం పది రోజుల్లో క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత ఇక భూమి ఇడిచిపెడతాం కొన్ని రోజులు. దాని తర్వాత అంచు కట్టించేసి ఈసారి తినడానికి మనకు రైస్ కావాలి కదా, సో రైస్ అయితే వేస్తాం ఆడ. సో అది ఏ విధంగా వస్తుందో చూడాలి. ఇక్కడికి వస్తే నేను ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా స్టార్ట్ చేసిన అనమాట. సో ఇది ఆర్గానిక్ సీతాఫలం అనమాట. సో మా పొలంలో ఇప్పుడు ఎండాకాలం దాటి వర్షాకాలం కూడా రాలే, అప్పుడే పండ్లు అవుతున్నాయి. సో చూడండి, ఇది మక్కింది, మక్కడంతోనే ఇగో మొత్తం పగుళ్ళు వస్తాయన్నమాట కొన్ని చెట్లకు. అంటే దీనిలో పోషకాలు అంత ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకనే తట్టుకోలేక పగిలిపోతాయి అనమాట ఈ విధంగా. సో దీనికి సైంటిఫిక్గా చాలా రీజన్స్ ఉంటాయి, కానీ మనకు తెలిసిందైతే ఇదే అనమాట. సో ఇది బాగుందన్నమాట. సో మక్కింది, తినాలి. ఎండాకాలం స్టార్ట్ అంటే ఎండాకాలంలోనే ఉన్నాం, ఇంకా వర్షాకాలం స్టార్ట్ కాకముందే తింటున్నాం అనమాట. యావరేజ్గా మన చెట్లకు బాగా కాస్తున్నాయి ఇప్పటికీ. సో ఇంకో ఇరవై రోజులైతే కాయలు కనిపిస్తాయి అనమాట. సో దాని తర్వాత ఏ విధంగా కాస్తాయి కూడా కొన్ని వీడియోస్ చూసి చేసి పెడతా. అండ్ అన్నీ చూసుకుంటే మా పొలంలో యావరేజ్గా ఒక ఇరవై ఇరవై చెట్లు అయితే ఉంటాయి. అన్నీ కూడా ఆర్గానిక్ చెట్లు. మనం ఏ విధంగా చెట్లకి మందులు కానీ పిచికారి కానీ ఏం చేయం, పూత నిలబడడానికి కూడా ఏ విధమైన పిచికారి కూడా చేయమన్నమాట. సో అవే న్యాచురల్గా కాస్తాయి, ఫుల్ కాస్తాయి. ఎవ్రీ ఇయర్ మేము తెంపుతాం, ఇస్తాం అనమాట, బయట అమ్మేస్తాం అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. ఒకసారి ఇక్కడ రండి, ఇది కూడా టమాటా నారే.
ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దామని కాశీ టొమాటో అనమాట ఇది. సో అవి వేసుకున్నాను అనమాట, జస్ట్ విత్తుకున్నా, మొలిచినాయి బాగానే, కానీ కొన్ని ఎండకు తట్టుకోకుండా చనిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే మిగిలినాయి జర మంచిగా వచ్చినాయి అనమాట. ఇంకో రెండు రోజుల్లో లేకుంటే ఈరోజు సాయంత్రం ఇవి నాటేసా. ఇక్కడ పొలం అయితే రెడీ అయింది దీనికోసం. సో ఒక ఇరవై నా ఇరవై నారులు అయితే ఉన్నాయి, మంచిగా వచ్చినాయి. దేశీ ప్యూర్ ఆర్గానిక్ నాటు విత్తనాలు అనమాట ఇవి. ఇక్కడ బయట దొరకవు మనకైతే. హైదరాబాద్లో లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర మనకు ఇందిరా పార్క్ పక్కన ఎమరాల్డ్ మిఠాయి షాప్ ఉంటుంది. సో దాని పక్కన ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని పక్కన ఒక గల్లు ఉంటుంది, దానిలో సేవ్ ఆర్గనైజేషన్ ఉంటుంది. అందులో దేశీ విత్తనాలు దొరుకుతాయి అనమాట. నేను అక్కడ నుంచి వెళ్ళి పర్చేజ్ చేశాను అనమాట. ట్వంటీ రూపీస్కి చిన్న ప్యాకెట్ ఇస్తారు మనకు, ఒకటే ప్యాకెట్ ఇస్తారు అనమాట. సో దాన్ని మనం పండించి దాని తర్వాత దాని నుంచే విత్తనాలు తీసుకోవాలి, కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి అవకాశం ఉండదు అనమాట. ఇక్కడ చూడండి, ఇవి తక్కువ మొలిచిన, ఇవి చూడండి ఎంత బాగా మొలిచినాయో.
ఒక్కొక్కరు అరే చెట్టు దొరుకుతూ కనిపడం
సో చూడండి వంకాయ విత్తనాలు ఎంత మంచిగా వచ్చినాయో. ఇవి ఆకుపచ్చ వంకాయలు అనుకుంటా. అక్కడ కొన్ని ముళ్ళ వంకాయలు వేసినా కానీ అవి మొలవలేదు అనమాట. ఇవి కొద్దిగా తక్కువ మొలిచినాయి.
అవి ఉడతలు వేసిపోయినాయి.
ఇవి మే మంచిగా మొలిచినాయి కూడా ఉడతలు మొత్తం తినేసినాయి. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ పెరుగుతున్నాయి అనమాట. ఒక ఇరవై ఇరవై పదిహేను ఇరవై మొక్కలు అయితే ఉన్నాయి. ఇవైతే రెడీ చేసుకొని అక్కడైతే నాటాలి. ఇదే మా చింత చెట్టు అనమాట. సో లైట్గా కాస్తుంది, పైన పైన మంచిగా ఉంటుంది అనమాట కాయలు. సో ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం ఇక్కడ నుంచి అక్కడ వరకు ప్లస్ అక్కడ ఇది ఇదే ప్లేస్లో అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మనకు మొత్తం అవగాహన లేదుగా. సో ఫస్ట్ టైం పండిస్తున్నాం, ఏ విధంగా వస్తుందో చూడాలి. సో ఫస్ట్ అయితే ఫార్వర్డ్ స్టెప్ అయితే వేసినాం, ఏ విధంగా వస్తుందో చూడాలి. సో దగ్గర ఆల్రెడీ రెండు మూడు సార్లు దున్నేసినాం దీన్ని. దున్నడం మొత్తం అయిపోయింది, మొత్తం పొల్లు పొల్లు ఉంది. సో చూడండి ఏ విధంగా ఉందో, మంచిగా పొల్లు పొల్లు అయింది భూమి అయితే. సో కాలువలు కూడా రెడీ అయినాయి అనమాట. సో విత్తనాలు నాటడం ఒకటే మనకు లేటు, ప్లస్ ఆ నారు, ఆ రెండు నారులు ఉన్నాయి కదా, అవి నాటేస్తాం అనమాట.
అరే గుర్తుగా వద్దురా,
అవి నాటిన తర్వాత నీళ్ళు కట్టాలి. ఇక్కడ ఇంతకుముందే నేను కొన్ని విత్తనాలు నాటినా, అవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తారండి.
దొరకవు మళ్ళా, మళ్ళీ తిని దొరకదు. ఒక్కో కాదు మళ్ళీ దొరకదు. తిని తినేసేయి, కడుపులో మటన్ వేసాయి మళ్ళా తర్వాత తినేసేయి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు అనమాట. ఇవి కూడా మొత్తం దేశీ రకమే.
ఇంకా మాట్లాడేప్పుడు
ఒక ఆరేడు ప్యాకెట్లు తీసుకొస్తే ఈ కొన్ని మొలిచినాయి అనమాట. ఇవి మొత్తం మొలవలేవు, కొద్దిగా ఎండకి తట్టుకోలేక తక్కువైనాయి అనమాట. కాకపోతే యావరేజ్గా బాగానే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మొలిచినాయి హండ్రెడ్కి.
ఇంకా మాట్లాడే చెప్తావా?
ఇవి బాగా మొలిచినాయి. ఇక్కడైతే కాకరకాయలు వేసిన రెండే చెట్లు ఉన్నాయి, రెండే చెట్లు వచ్చినాయి అనమాట. ఇంకో చెట్టు వచ్చింది కానీ దాన్ని ఎవరో తొక్కేసిర్రు, అది కొంచెం చనిపోయింది. ఇవి చూడండి, మొత్తం నాటు చిక్కుడుకాయలు అనమాట. సో ఒక అన్న దగ్గర అయితే నేను పర్సనల్గా కలిసి ఆయన దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట. సో ఆయన ఒక కేజీ అంతా ఇచ్చిండు. కాకపోతే నేను కొన్ని తీసుకొని ఇప్పుడు ఏ విధంగా వస్తుందో, అది కూడా ఆర్గానిక్లో పండిస్తే వస్తుందా రాదని ట్రై చేద్దామని నాటిన ఎండకు కూడా మస్తు మొలిసినాయి అనమాట. సో చెట్లు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయి, ఇవి చాలా హైలైట్ అసలు ఇవి. సో చూడండి ఎంత బాగా వస్తుందో, బలంగా ఉంది. దీనికి అసలు ఇప్పటిదాకా నేను ఇంకా ఎటువంటి మందు వేయలేదు, దాంతోపాటు ఎరువు కూడా లేదు. ఈరోజు సాయంత్రం అన్ని చెట్లకి ఎరువు వేసేస్తా. ఈ సార్లకు కూడా ఎరువు వేసిన తర్వాత మంచిగా దాని తర్వాత నారు నాటుదాం అనుకుంటున్నా. సో ఎరువు వేయకుండా ఎటువంటి మందు కొట్టకుండా ఇంత మంచిగా పెరుగుదల ఉంది. ఇగో లైట్గా పెరుగు పురుగు ఒకటి వచ్చిందనమాట. సో చూడండి ఆకులు మేసిపోతుంది. సో పురుగులకి మందు అయితే రెడీ అయింది. I mean జీవామృతం రెడీ అయింది. జీవామృతం పాటు దశపత్ర కషాయం అది ప్రిపేర్ అవుతుంది. అది ఫార్టీ ఎయిట్ డేస్ టైం పడుతుంది కదా, సో కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ అది తయారవుతుంది. ఇంకో ఎగ్జాక్ట్లీ ఇంకో టూ త్రీ డేస్లో స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అది కంప్లీట్ అయిన తర్వాత అది ఎట్లుంటుందో, అరోమా ఎట్లుంటుంది, దాని స్మెల్ డిఫరెంట్ ఉంటుంది. ఒక్కసారి అది ఏ విధంగా ఉంటుందో మొత్తం క్లియర్గా చూపిస్తా. సో ఈ విధంగా అయితే ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం ఆర్గానిక్ ఫార్మింగ్ క్లియర్గా చేద్దాం అనుకుంటున్నా. సో చూద్దాం ఏ విధంగా వస్తుందో. అంటే ఇంతకుముందు అయితే ఎప్పుడు వేసుకోలేము మేము. అండ్ ఇక్కడ సైడ్ అయితే టొమాటోలు వేసినాం. ఇంతకుముందు సాహో టమాటాలు మనం చాలాసార్లు వేసినాం అనమాట. సో సాహో టమాటాలోనే మనం ఈసారి స్టేకింగ్ చేసి అది కూడా బెడ్డింగ్ వేసేసి మంచిగా మల్చింగ్ చేసినాం అనమాట. సో మల్చింగ్ చేసేస్తే జర ఏమంటారు అన్ని రకాల కలుపు తీయడం కానీ లేకుంటే నీరు కొట్టడం కానీ అన్ని ప్రాబ్లమ్ అనేవి ఇక ఓవర్కమ్ అవుతాయి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మనకు పనులు తగ్గుతాయి. డైరెక్ట్గా మనం ఒక మందులు వేయడం ఒకటే దానికి పని. ఆ మందు కూడా డ్రిప్పింగ్ ఎక్కిస్తే అయిపోతుంది అనమాట. సో ఇక్కడ అక్క ఇంకా ఇంకొక ఎకర పొలం ఉంది. సో అక్కడైతే కొన్ని విత్తనాలు నాటినాం అనమాట. సో ఆ పొలం ఎట్లుందో చూద్దాం. అక్కడ ఇంకా మామిడి చెట్టు ఉంది, అది కూడా ఎట్లుందో చూద్దాం రండి. సో ఇదే ఇక్కడ ఒక వన్ ఎకర్ ఉంటుంది మనది, అక్కడ ఒక త్రీ అండ్ హాఫ్ ఉంటుంది, ఇక్కడ ఒక వన్ ఎకర్ ఉంటుంది, ఫోర్ అండ్ హాఫ్ మొత్తం. సో ఇక్కడ చూడండి మొత్తం ఆల్రెడీ విత్తనాలు వేసినాం, మొలిచినాయి. దోసకాయ అన్నమాట ఇవి. ఆల్రెడీ నాటి ఒక పదిహేను రోజులు అయితే అవుతుంది, మొలకొచ్చి పది రోజులు అవుతుంది. సో ఇప్పుడైతే నాలుగు ఆకులు అయితే వచ్చేసినాయి. ఇంకో వారం పది రోజుల తర్వాత మస్తు సాగి పెరుగుతాయి అన్నమాట. సో దీనికి అడుగు మందు ఏమేలే. ఇంతకుముందు టమాటా వేసినాం, టమాటాకు ముందు మన పశువుల ఎరువు అయితే వేసినాం. మన ఇంటికాడ పశువులనే, దాంతోపాటు మన గొర్రెలు ఉన్నాయి కదా కొన్ని, సో అవి వేసినాం అనమాట. సో దానివల్ల మన భూమి అనేది కొద్దిగా ఫర్టైల్ ఎక్కువ ఉంటుంది, దీనిలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. సో చెట్లలో పెరుగు పెరుగుదల మొత్తం అన్ని బాగుంటాయి అనమాట. సో ఇప్పుడైతే అక్కడ గడ్డ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే వేసుకున్నాం. దాని తర్వాత అక్కడ మొత్తం సాళ్ళన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో సాళ్ళు వేసేసినాం, అన్నీ కరెక్ట్ అయింది. రేపు ఒక్కసారి వర్షం వస్తే డైరెక్ట్గా మేము చిక్కుడు ఇంతకుముందు చెప్పినా కదా, ఆడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినందుకు ఆ అక్కడ ఏదైతే వాడినామో అవే విత్తనాలు అయితే ఇక్కడ వాడుతున్నాం, నాటు విత్తనాలు వాడుతున్నాం అన్నమాట. ఈసారి ఏ విధంగా వస్తుందో చూడాలి. సో చాలా బాగా వస్తుంది, కాకపోతే ఒక ఫోర్ మంత్స్ టైం తీసుకుంటారు అనమాట. ఎక్కువ రోజుల లైఫ్ స్పాన్ తీసుకుని దాని తర్వాత ఒక నాలుగు నెలలు అది కాస్తూనే ఉంటుంది. సో అది ప్యూర్ దేశీ నాటు విత్తనాలు అన్నమాట. సో కొద్దిగా తిరిగితే ఒకటి దొరికింది అనమాట. సో ఇక్కడ మా చిన్న మామిడి చెట్టు ఉంది, ఒకసారి చెట్టు దగ్గరకు పోదాం రండి. ఇదే అన్నమాట, మామూలు ఖాతా కాదు ఈసారి, పిచ్చ ఖాతా కాసింది, ఫుల్ మామూలు కాయలే. ఆల్మోస్ట్ ఆ పెద్ద చెట్టుకి ఏ విధంగా కాసిందో దానికంటే డబల్ కాసినాయి. ఎందుకంటే ఈ కాయలు చిన్నగా ఉంటాయి అనమాట. చూడండి మీరు, ఇప్పటికీ ఆ మంటలు మొత్తం ఫుల్ ఫుల్ ఉంది, దానికి రెండింతలు ఎక్కువ కాసింది అనమాట. రోజు వీళ్ళు తెంపి తెంపి మా పోరగాళ్ళు ఉంటారు వాళ్ళు, రోజు తెంపి తెంపి పండ్ల కోసం మొత్తం రాల్చి కింద పెట్టేసారు. ఫుల్ కాసింది అనమాట. అవి తీయగుంటాయి, ఇవి చాలా తీయగుంటాయి. సో ఇవి తీయడానికి తినడానికి ఇవి పనికి వస్తాయి, అవేమో పచ్చడి పెట్టుకోవడానికి. సో రెండు రకాలుగా యూస్ఫుల్ ఉంటాయి అనమాట. సో ప్రస్తుతం అయితే మన పొలం అయితే ఈ విధంగా ఉంది. మీరు వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల డీటెయిల్డ్గా ఒక పంటని మీరు చూసి మీరు పండిద్దాం అనుకుంటే, నాతోటి నాతో పాటు మీరు కూడా వ్యవసాయం చేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నా నెంబర్ ఇస్తా, నాతోటి కాంటాక్ట్ అవ్వండి, లేకుంటే వచ్చి నన్ను డైరెక్ట్ వచ్చి కలవచ్చు. నాతో పాటు మా అన్న కూడా ఉంటాడు. మా అన్న ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అవైలబుల్ ఉంటాడు. నేనైతే డ్యూటీకి వెళ్ళాలి, నాకు టైమింగ్ సెట్ కాదనమాట. సో ఒకవేళ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వ్యవసాయం చేద్దాం అనుకుంటే ట్రై చేస్తుంటే ఒకసారి నన్ను కన్సల్ట్ అయితే బాగుంటుంది. నేను ఎంతో కొంత నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే నేను షేర్ చేయగలను. మీకున్న నాలెడ్జ్ మీరు షేర్ చేస్తే మంచిగా షేరింగ్ చేసి బాగా అంటే మంచి ఒక నాలెడ్జ్ పంచుకొని మంచిగా ఒక పంట పండించే విధానం ఏముంది, ఏ విధంగా చేసుకోవచ్చు మొత్తం అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నా. దీంతోపాటు డైలీ ఒక వీడియో ఏదో ఒకటి అయితే వస్తూనే ఉంటుంది అనమాట. పొలం గురించి కానీ ఏదో దాని గురించి కానీ, ఏమైనా పురుగులు వచ్చేటప్పుడు ఏ విధంగా దాన్ని నివారణ చేసుకోవాలి, పంట ఖాతా కాసే టైంలో మనం ఏ విధంగా చర్యలు తీసుకుంటే ఎంత మంచిగా పంట దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి అన్ని రకాల సస్య సంరక్షణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఎప్పుడైతే వీడియో అప్లోడ్ అవుతుందో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు చూస్తే ఎంతో కొంత నాలెడ్జ్ అనేది మీకు షేర్ అవుతుంది. మ్యాక్సిమం మీకు గుడ్ కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే నేను మ్యాక్సిమం నేను షేర్ చేస్తుంటాను అనమాట. సో ఒకసారి మొత్తం రిఫర్ చేయండి మీకు కావాలంటే. మ్యాక్సిమం డైలీ ఒక వీడియో, కనీసం షార్ట్స్ అయినా లేకుంటే లాంగ్ వీడియోస్ అయినా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్.